భారత star badminton player PV Sindhu Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. తన భర్త వెంకట దత్తసాయి, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం ఉదయం శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఉదయం ఆలయానికి చేరుకున్న సింధు దంపతులకు తితిదే అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా సింధు దంపతులు స్వామివారి అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆ తరువాత వెంటనే తిరుచానూరు పద్మావతి అమ్మవారిని కూడా సందర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందారు నూతన దంపతులు. ఇటీవలే సింధు వివాహం హైదరాబాద్కు చెందిన వెంకట దత్తసాయితో ఘనంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పెళ్లి తర్వాత కొత్త దంపతులు అమ్మవారి ఆశీస్సుల కోసం తిరుపతి వచ్చారు. కుటుంబ సభ్యులతో కలిసి సింధు దత్తసాయి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానంతరం వేద పండితులు ఆశీర్వచనం చేశారు. అనంతరం అమ్మవారి చిత్రపటం, తీర్థప్రసాదాలు అందజేశారు. అంతకు ముందు తిరుమల శ్రీవారిని దర్శించుకొని కిందికి వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నారు సింధు దంపతులు.